చిన్న సినిమా డైలాగ్స్ టాలీవుడ్లో పెద్ద దుమారాన్ని లేపాయంట. శ్రీ విష్ణు నటించిన సింగిల్ సినిమా కన్నప్ప టీంని హర్ట్ చేశాయట. అయితే మంచు విష్ణు ఈ విషయానికి ఫైర్ అయ్యి నీ సినిమా ఎంత నువ్వెంత అని ఈ వివాదాన్ని ఫిలిం ఛాంబర్ వరకు తీసుకెళ్లారంట. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం ఇప్పుడు. సింగిల్ సినిమా ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి మంచు విష్ణు శ్రీ విష్ణు మధ్య వివాదం మొదలైంది. ట్రైలర్లో శివయ్య అనే డైలాగు తమ కన్నప్పలోని శివయ్య అనే డైలాగు కి పారడిలా ఉందని హర్ట్ అయ్యారట మంచు విష్ణు. ట్రైలర్లో మంచు కురిపిస్తుందనే డైలాగ్ విని ఫైర్ అయ్యారంట మంచు మోహన్ బాబు. అసలు అలాంటి మాటలు ఎలా వాడతారంటూ శ్రీ విష్ణుకు ఫోన్ చేసి చడామడా తన స్టైల్లో తిట్టేశారట. తనకు చెడు ఉద్దేశం లేదని శ్రీ విష్ణు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా వినిపించుకోలేదంట మంచు. సీరియస్ సినిమాటిక్ లిబర్టీతోనే ఇలా చేశారని, అసలు ఎవరిని కించపరిచే ఉద్దేశం తనకు లేదని విష్ణు చేసిన వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు కన్నప్ప టీం వాళ్ళు దాంట్లో మేము వాడిన కొన్ని డైలాగ్స్కి కొంచెం హర్ట్ అయ్యారని తెలిసింది. అవి ఇంటెన్షన్గా చేసినవి కాదు, బట్ అది తప్పుగా కన్వే అయింది. సో అందుకే ఇమ్మీడియట్గా మేము యాక్షన్ తీసుకొని డిలీట్ చేస్తాం, ఈ సినిమాలో కూడా ఉండవు. ఆ ఏ ఉద్దేశంతో అయితే చేసింది కాదు, అలాంటి ఏమన్నా ఉంటే వెరీ వెరీ సారీ అని చె అని శ్రీ విష్ణు సారీ కూడా చెప్పారంట. అవన్నీ కూడా ఇకపై మా టీం నుంచి రాకుండా చూసుకుంటాం. శ్రీ విష్ణు సారీ చెప్పి ఆగలేదు. ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ వరకు వెలిగింది. ఛాంబర్లో చర్చలకు సింగిల్ మూవీ తరపున హీరో శ్రీ విష్ణు, నిర్మాత బన్నీవాసు వెళ్లారు. అయితే బన్నీవాసు లోపలికి వెళ్లకుండా కారు దగ్గరే ఆగిపోయినట్లు సమాచారం. మంచు విష్ణుకు బదులుగా మోహన్ బాబు చర్చలకు హాజరయ్యారట. లోపల ఏం జరుగుతుందో కానీ మోహన్ బాబు కోపంగా బయటకు వెళ్లారనే వార్తలు మాత్రం ఫిలిం ఛాంబర్లో చక్కర కొడుతున్నాయి. ఇదంతా జరిగిన కాసేపటికి బన్నీవాసు ట్విట్టర్లో ఒక ట్వీట్ ప్రత్యక్షమైంది. ఓ విషయం మీద గట్టిగా రియాక్ట్ అవ్వాలని ఉంది, అలాగే గొడవలు ఎందుకని ఉంది, శాంతి శాంతి అంటూ పోస్ట్ చేశారు బన్నీవాసు. అప్పటి నుంచి ఈ విషయం టాలీవుడ్లో మరింత చర్చాంశంగా మారింది. చిన్న సినిమా ట్రైలర్ విషయంలో ఇంత పెద్ద దుమారం ఏంటని చర్చకు చర్చకు రావాలని చర్చకు రావాలని మోహన్ బాబు ఇలా అన్నారు.